మరి ఇటీవల తెలుగు శక్తి కేంద్ర హోంశాఖ మంత్రి గారు అమిత్ షా గారికి అలాగే సిబిఐ డైరెక్టర్ కి పల్లా శ్రీనివాస్ పైన ఫిర్యాదు జరిగింది ఈ రోజు నేను ఒకటే చెప్తున్నాను పల్లా వర్గీయులందరికీ ఫ్లూ టూ జింక్ ముందు తప్ప సింహం ముందు కాదని చెప్పి మరోసారి ఎత్తులు జారీ ఈ ఈరోజు డివి రామ్ ఎవరికే భయపడ్ నన్ను భయపెట్టాలని చూస్తే ఇంకా వేట ఉంటుంది ఈవేళ మల్లా గారు ఆట నువ్వు మొదలు పెట్టావు వేట ఎలా ఉంటుంది చూపిస్తాను ఈ రోజు మేము ఒకటే పిలిచేస్తాం ఇది ఈ యుద్ధం టిడిపికి నాతోనే కాదు ఈ యుద్ధం పల్లాకి బీవీ తెలుగు జాతి ఆత్మకోసం యుద్ధం చేస్తున్నారు ఇవాళ టిడిపి పార్టీ పుట్టిందే తెలుగుదేశం పార్టీ ఒక ఆధ్వర్యంతో ఈరోజు ఆత్మ గౌరవం కించపరచారని అలాగే ఇవాళ అధికారం మారిన ఇంకా కార్పొరేటర్ కొంతమంది ఇంకా పీడిస్తున్నారు వరలక్ష్మి వరలక్ష్మిరావుని అక్కడ ఉన్న కార్పొరేటర్ అది అతనికేంటి జీఎంసీ చెప్పాలి ఒక కార్పొరేటర్ వచ్చి సెటిల్మెంట్ చేసుకోమంటున్నాడు అడుగుతున్నాడు ఈ రోజు మేము కోరిక ఒకటే ప్రజల్ని భయప్రాంతం దూరి చేస్తున్నారు అంటే మేము రాజకీయ హోదాలో ఉన్నాం కదా మేము ఏమైనా చేస్తాం అనుకుంటే తెలుగు శక్తి ఊరుకు మొదలు చేస్తాను ఎందుకంటే మీరు ప్రతినిధులు కూడా కార్పొరేటర్ అయినా ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా మీరు ప్రజా సేవకులు అంటే మీ భాషలో చెప్పాలంటే మగాడైతే ఒక పాలేరు పోస్టు ఆడదైతే ఒక పనిమర్షి పోస్ట్ అలా భావంతో పనిచేయాలి ఇవాళ ఇది మరిచి మీరు ప్రజలకి బీజేపీ ప్రజలు బీజేపీలు మీరు కాదు మీరు వాళ్ళ సేవకులు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కూడా నేను ముఖ్యమంత్రి కాదు మీ సేవకులు చెప్తున్నారు మీ అధినాయకుడు చెప్పిన మాట కూడా మీరు పాడంటే నువ్వు ఏమో అర్థం కావట్లేదు మరి ఇవాళ నేను ఢిల్లీకి వెళ్ళి ఫిర్యాదు చేశాను అంటే మల్లా శ్రీనివాసరావు గారు నా పైన అనుచిత వ్యాఖ్యలు చేసినప్పుడు అప్పాంజీ కోరారు నేను గంట గారికి వెళ్తాను మంత్రి గారి ఫోన్ లో మాట్లాడాను నేను కోరింది అప్పాంజీ మాత్రమే ఏమీ ఆరోపణ చేయలేదు అతను అప్పంజీ కాదు కదా నా పైన లేనిపోయి ప్రశ్నలు రిలీజ్ చేస్తూ రామ్ ఒక మెయిల్ అని తుచ్చా అని చెప్పి ఇలాంటి పదాలు వాడి రిలీజ్ చేశారు నేను ఈ ఫిర్యాదు చేసిన తర్వాత మళ్ళీ రామ్ వైసీపీ కోవట్ అంట మరిగిన చూసి అర్థం కావట్లేదు మరి నేను జగన్ తో ఎప్పుడు కలిసానో లేకపోతే వైసీపీ జయస్మ ఎప్పుడు కూర్చొని నాకు అర్థం కావట్లేదు అంతవల్ల ఏదైతే పళ్ళ ఆరోపణ చేశారో దీనిపైన నాకు ఇప్పించబోతే డెఫినెట్ గా డిఫార్మేషన్ కేసు అయిపోతున్నారు మరి గతంలో మనం చూసాం సాక్షి లోకేష్ గారు ఏదో చిడుదిలు అని చెప్పి రాస్తే ఏ సార్ మరి ఒకటే వెళుతున్నా లోకేష్ కానీ ఇవాళ పళ్ళ రాసిన మాకు లోకేష్ సపోర్ట్ ఉందని చెప్పి వేరే వెళ్ళిపోతున్నారు అంటే లోకేష్ గారు ఇలాంటి ప్రోత్సహించాలని నేను అనుకుంటున్నాను మరి వీళ్ళు లోకేష్ పేరు కూడా చెడుగా వాడుకుందని మనం చేస్తున్నారు మరి ముఖ్యంగా గాజువాత ప్రజల్లో ఒక రావణాసుడు మాదిరిగా ఒక రాక్షస పాలన కొనసాగిస్తున్నారు ఇది ఇది నా బాట ఎప్పుడంటే ఎప్పుడైతే నా పైన అనుచిత వ్యక్తం చేశారో నేను దీనిపైన లోతుగా పరిశీలన చేస్తే ప్రజలు వచ్చి ఇన్ఫర్మేషన్ ఇతను స్టీల్ ప్లాంట్ స్థలాన్ని కబ్జా చేయటం కానీ ప్రభుత్వ సహాయం కబ్జా చేయడం కానీ దగ్గర లూటీ చేయడం కానీ విపరీతంగా ఉన్నాయి కలెక్షన్ ఏవైతే ఆ ప్రశాంత్ శ్రీనివాస ఉన్నారో కలెక్షన్ బ్యాచ్ మీరు కలెక్షన్ చేస్తూ నేను కలెక్షన్ చేస్తున్నాను నేను బ్లాక్మెయిల్ చేస్తున్నాను చెప్పి తప్పుడు మాటలు మాట్లాడాను ఈ రోజు వరకు ఒకటే కోరుతున్నాను నేను వైసీపీ కోవట లేకపోతే తెలుగుదేశం పార్టీ అభిమాన చంద్రబాబు అభిమాన చంద్రబాబు చెప్పాలని చెప్పి తెలుగుషన్ డిమాండ్ చేస్తాను మరి నాడు మేము జగన్ పైన దండయాత్ర చేసినప్పుడు మీ గుర్తు రాలేదా నేను ఏంటంటే ఆ రోజు మీ అవసరం వాడుకున్నాడు పల్లా సిలబస్ ఈ రోజు పార్టీ అధికారం వచ్చిందని చెప్పి ఇష్టం మాట్లాడితే తెలుగు శక్తి ఊరుకోరు మీరు అనుకుంటున్నారు తెలుగు శక్తి రాము ఒక ప్రతి ఒక్కటి ఫైలు నా దగ్గర ఉంది ఈ రోజు నా మీద ఎవరైనా తప్పుడు షేప్లు పెట్టాలని చెప్పి పల్లా గారు ఒత్తిడి తీసుకొస్తారు వాళ్ళ నాయకుల నుంచి కానీ ఎవరు కూడా రామ్ పైన పెట్టడానికి సాహసం చేయట్లేదు చెప్ప ఇప్పుడు ఏదైతే వరలక్ష్మి గారు టిడిపి నాయకులు కొంతమంది వేధించారు నేను ఎంటర్ అయిన తర్వాత పనికేసారు ఇప్పుడు మళ్ళీ కూడా పోలీస్ స్టేషన్ చూ తిప్పిస్తున్నాను సెటిల్మెంట్ అంట ఎవరు సెటిల్మెంట్ అడుగుతున్నాను ఈ సెటిల్మెంట్ ఏంటి అడుగుతున్నారు అంటే ఇప్పటికైనా సరే టీడీపీ నాయకులు ఒకటే చెప్తున్నాను ప్రజలకు మంచి చేయండి ప్రజలను ఇబ్బంది పెట్టమాకండి ముఖ్యంగా ఇంకోటి కూడా జీవ అసలు విషయం చెప్పడం వచ్చి జీవీఎంసి ఏవైతే ఇక్కడ ఎన్నికలై వాళ్ళ టీడీపీ మేయర్గా గెలిచిందో నైతికంగా నేను అది టీడీపీ విజయం కాదని మనం చేస్తున్నాను ఎందుకంటే ఇవాళ కార్పొరేటర్లు ఎవరైతే వైసీపీ కార్పొరేటర్ ఉన్నారో వాళ్ళు టీడీపీలోకి రాలే జనసేనలోకి వెళ్ళారు మరి ఆ జనసేనలోకి వెళ్ళారంటే ఇక్కడ టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు మీ ప్రాంతంలో ఉన్న వాళ్ళు జనసేన కళ్యారంటే ఒక రాష్ట్ర దృష్టిగా నువ్వు ఏం పీకే అడుగుతాను ఈ పది నేళ్లలో నువ్వు వైసీపీ మీద విడిచిపడిన ఘట్టలు ఏమని ఏ ఘట్టలు లేవు మరి అలాంటి అప్పుడు నువ్వు ఏం చేశారో అడుగుతాను చెప్పి మరోసారి తెలుగు శక్తి కొంతవరకు చెప్తారు అందులో డిఫరెంట్ గా ఆయన తీసి వరకు తెలుగు శక్తి యుద్ధం అపవా చేస్తాను ఇప్పుడు ఏదైతే వరలక్ష్మి గారు టీడీపీ నాయకులు కొంతమంది వేధించారు నేను ఎంటర్ అయిన తర్వాత పనికేశాను ఇప్పుడు మళ్ళీ కూడా పోలీస్ స్టేషన్ చూసి తిప్పిస్తున్నాను సెటిల్మెంట్ అంట ఎవరికి సెటిల్మెంట్ పెడుతున్నాను ఈ సెటిల్మెంట్ ఏంటి అడుగుతున్నాను అసలు ఇప్పటికైనా సరే టీడీపీ నాయకులు ఒకటే చెప్తున్నాను ప్రజలకు మంచి అండి ప్రజలు ఇబ్బంది పెట్టమకండి ముఖ్యంగా ఇంకోటి కూడా ఇవాళ అసలు విషయం చెప్పడం వచ్చిపోయాడు జీవీఎంసి ఏవైతే ఇక్కడ ఎన్నికలై వాళ్ళ టీడీపీ మేయర్గా గెలిచిందో నైతికంగా నేను అది టీడీపీ విజయం కాదని మనం చేస్తున్నాను ఎందుకంటే ఇవాళ కార్పొరేటర్లు ఎవరైతే వైసీపీ కార్పొరేట్ ఉన్నారో వాళ్ళు టీడీపీలోకి రాలేదు జనసేనలోకి వెళ్ళారు మరి ఆ జనసేనలోకి వెళ్ళారంటే ఇక టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు ప్రజలు శ్రీనివాసరావు నీ ప్రాంతంలో ఉన్న వాళ్ళు జనసేనకి వెళ్ళారంటే ఒక రాష్ట్ర అధ్యక్షుడిగా నువ్వు ఏం పీకే అడుగుతాను ఈ పది నేళ్లలో నువ్వు వైసీపీ పైన గట్టలేవని అడుగుతారు ఏ లేవు మరి అలాంటి అప్పుడు నువ్వు ఏం చేశావో అడుగుతాను చెప్పి మరోసారి తెలుగు శక్తి వరకు చెప్తారు అంతా డిఫరెంట్ గా ఆయన తీసి వరకు తెలుగు శక్తి యుద్ధం అప